Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. మా నెల్లూరులో నాన్ వెజ్ వంటలు అయితే చాలా ఫేమస్ అండి. అది కూడా మా అత్తమ్మ అయితే చాలా బాగా చేస్తారు. అదే రొయ్యల కూర అయితే అస్సలు వదిలిపెట్టలేమన్నమాట, అంత బాగా చేస్తారండి. సో మా అత్తమ్మ చేసిన రొయ్యల కూర ఎలా చేస్తారనేది నేను మీకు కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను ముందు షూట్ చేయాలనుకోలేదండి, అందుకే నేను దాంట్లో ఏం వేశారనేది నేను క్లియర్గా చూపించలేదు. అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆల్రెడీ ఆగిలేసిన రొయ్యలు ఉంటాయి కదండి, దాంట్లో 2 స్పూన్ల కారం, అలాగే 2 స్పూన్ల ధనియాల పొడి, కొంచెం సాల్ట్, అలాగే కొద్దిగా వాటర్ పోసుకునండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆ బాణల్ని హై ఫ్లేమ్ స్టవ్ మీద పెట్టాలండి. సో అవి బాగా ఉడకాలన్నమాట. అంటే ఒక 80% అలా ఉడకాలండి. దాంట్లో అంటే స్టార్టింగ్లోనే అనమాట. అంటే ఇవన్నీ పోసుకుంటాం కదా, పోసుకుని స్టవ్ మీద పెట్టిన తర్వాత అప్పుడు ఒక ఉల్లిపాయ ఇలా ముక్కల కింద, అంటే చిన్న చిన్న ముక్కలు అవసరం లేదండి, దాంట్లో ఉడికిపోతాయి కాబట్టి ఒక పెద్ద ఉల్లిపాయనైతే ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లో వేసుకుంటే ఒక పక్కన అది ఉడుకుతూ ఉంటుంది. ఇంకొక బాణలిలో ఏంటంటే నేనైతే కుక్కర్ తీసుకున్నానండి, అంటే కొంచెం ఖాళీగా ఉడుకుతుందని చెప్పేసి కుక్కర్ తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇంకొక బాణలిలో దాల్చిన చెక్క, అలాగే లవంగాలు ఒక రెండేసి రెండేసి అలా చిన్న ముక్క దాల్చిన చెక్క తీసుకోవాలండి. తీసుకొని ఆయిల్లో అది ఫ్రై చేస్తూ ఉండగా దాంట్లోనే కొంచెం పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటా అయితే ఒకటే వేసుకోండి, ఎందుకంటే కొంచెం పులుపు టేస్ట్ వస్తుంది కదా. అది నచ్చని వాళ్ళు ఏంటంటే టమాటాని స్కిప్ చేసేయచ్చు అనమాట. జస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. అలాగని ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, ఒక 2 ఉల్లిపాయలు అలా తీసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ విధంగా దాంట్లోనే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో కారం అవన్నీ దీంట్లో మనం వెయ్యము, ఎందుకంటే ఆల్రెడీ మనం రొయ్యల్ని ఉడకబెడుతున్నాం కదా, దాంట్లోనే కారం ఉప్పు అన్నీ వేసున్నాం కాబట్టి అది మనం దీంట్లో సాల్ట్ వేసుకునేటప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో సాల్ట్ వేసి ఉంటాం కాబట్టి. ఇప్పుడు వచ్చేసి కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ అలా పడుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంటే ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా కొంచెం ఫ్రై అవనివ్వాలి. అప్పుడు దీంట్లో ఒక 4 స్పూన్ల కొబ్బరి పేస్ట్ అయితే వేయాలండి. అప్పుడే రుబ్బిన కొబ్బరి పేస్టే వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందన్నమాట. మనం నిల్వ ఉన్నది వేయకూడదండి ఎప్పుడు కూడాను. సో ఈ కొబ్బరి పేస్ట్ వేయాలి. అంటే కొబ్బరి పేస్ట్ తెలుసు కదండి, కొబ్బరి ముక్కలు దాంట్లో వాటర్ పోసి మనం మిక్సీలో పేస్ట్లా చేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. సో ఆ పేస్ట్ని అయితే వేసేసి చిన్న మంట పెట్టుకొని వేగనివ్వాలండి.
సో ఇప్పుడైతే పక్కన ఇది కూడా ఉడుకుతూ ఉంటుంది. ఇది కొంచెం హై ఫ్లేమ్లో పెడతాం కాబట్టి అది తొందరగా ఉడికిపోతూ ఉంటుందండి. సో ఈ కొబ్బరి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై అవనివ్వాలండి. అంటే మనకి ఒక 10 to 15 minutes time అయితే పడుతుంది. దాన్ని అలా వదిలేయకూడదండి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది అనమాట. సో అలా వదిలేయకుండా కలుపుతూ ఉంటే చూసారు కదండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది అనమాట. బాగా కలర్ వచ్చేస్తుంది. అప్పుడు మనకి ఆ కొబ్బరి పేస్ట్ వేగిపోయిందని లెక్క. తర్వాత మనం ఈ ఉడకపెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఇవి 80% ఉడికిన తర్వాత దీంట్లో వేసేయచ్చు అనమాట. అంటే ఏంటంటే నేను స్టార్టింగ్లో చెప్పా, ఒక స్టవ్ మీద అది పెట్టుకుని అంటే రొయ్యలు ఉడుకుతూ ఉండాలి, ఇంకొక స్టవ్ మీద ఇది వేపుతూ ఉండాలి. ఎట్ ఏ టైం చేస్తే మనకి ఏంటంటే ఒక 20 to 30 మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుందండి. సో ఇప్పుడు మొత్తం మనం ఆ ఉడకబెట్టుకున్న వాటర్ అదంతా ఉంది కదండి, దీంట్లో పోసేసుకొని మనం ఇంకొక 10 మినిట్స్ చిన్న మంట మీద పెట్టుకొని ఉడకనివ్వాలన్నమాట. సో లాస్ట్లో మనం కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. దానివల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది.
ఈ కర్రీ కోసం నేను రొయ్యలు ఎంత తీసుకున్నానో చెప్పనే లేదు కదండి. 2 కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. దాన్ని పొట్టు వెలిచేసి మొత్తం శుభ్రం చేసుకుంటే మనకి 1 కేజీ అయితే అవుతుందన్నమాట. సో 1 కేజీ రొయ్యకి అయితే ఈ విధంగా ఈ క్వాంటిటీలో మనం ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలండి. సో చూసారు కదండి, మా అత్తమ్మ చేసిన రొయ్యల కూర చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానివల్ల ఏంటంటే ఇలాంటి నెల్లూరు రెసిపీస్ మీకోసం నేను చాలా మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తానండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. And me friends and family members కూడా నా వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు keep watching. Thanks for watching.